హాయ్, హలో, నమస్తే, welcome back to our channel నా ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చేస్తున్న ఈ వీడియో వచ్చేసి అయితే ఒక అకేషన్కి అయితే సంబంధించిన వీడియో అండి. ఆ అకేషను ఎవరిది, ఏంటి, నేను ఎందుకు ఇలా ప్రిపేర్ చేశాను అనేది ఒక చిన్న వీడియోలో మీకు వీడియో రూపంలో మీకు చెబుదాము అనుకున్నాను. సో నేను ఏం చేశాను అనేది మీకు చెబుతున్నాను. ఈ వీడియో, ఈ అకేషన్ అనేది వచ్చేసి మా వారి పుట్టినరోజు సెలబ్రేషన్ అండి. తను లేకపోయినా కానీ తన పుట్టినరోజు గ్రాండ్గా చెయ్యాలి అని చెప్పి నేనైతే అనుకున్నాను. దానికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకున్నా మనం తనకు ఇష్టమైనవి, అలాగనే తనకు ఇష్టమైన జనానికే మనము పెట్టాలి అని తన ఆలోచన ఎప్పుడూ అలా ఉంటూ ఉండేదనమాట. తన జనం తన జనం అని అంటూ ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో నేను ఎక్కడికో వెళ్ళి ఏ గుళ్ళో ఏవి చేయించినా కానీ తన పేరిట తనకి మనశ్శాంతి అనేది ఉండదు అని నాకు అనిపించింది. దానికని నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి మీకు ఏం జరిగింది ఈరోజు అనేది. అయితే నేను ఫస్ట్ అనుకున్నది ఏంటి అంటే, మా వారి బర్త్డే వచ్చేసి గురువారము, అలాగనే పౌర్ణమి, గురు పౌర్ణమి తను పుట్టిన వారం అన్నమాట. ఆ వారం కూడా వచ్చేసరికి చాలా బాగా అనిపించింది. ఇంకా ఎలాగైనా సరే మరి గురువారం వచ్చింది కాబట్టి బాబా గుళ్ళో ప్రసాదం ఇచ్చేసి అందరికీ పంచమని చెప్తాము అని నాకైతే అనిపించి నా మనసులోది ఆ రోజు ఒక గుళ్ళోకి ఇద్దాము అనుకునేసరికి అక్కడికి కొన్ని అప్పటికే గురు పౌర్ణమి అంటే మీకు తెలుసు కదండి, చాలా ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు అనేది చాలా జరుగుతూ ఉంటాయి, ప్రతి గుళ్ళో కూడా జరుగుతూ ఉంటాయి. నేను మా అమ్మాయి వాళ్ళ గుళ్ళో ఇచ్చేద్దాము అని చెప్పేసరికి ఆ రోజు కొంచెం వర్షం కూడా అయిందనమాట. అయితే వర్షం వచ్చింది, మనం ఇక్కడి నుంచి అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళేసరికి, అంటే వెళ్ళే టైంకి అనుకోకుండా అంటే అనుకోకుండా వర్షం వస్తే మళ్ళీ మనం వెళ్ళాతి కాదు అని చెప్పి నేనేం చేశానంటే, నేను ఏది వంట అయినా కానీ ఎవరికి ఇష్టమైన వంట అయినా కానీ నేను చాలా ఇష్టంగా చేస్తానండి, అది నాకు ఇష్టం అన్నమాట. అలాంటి అంత మంచి డెసిషన్ తీసుకుంటున్నా నేను. మా వారి పుట్టినరోజుకి ఎంత బాగా వంట చేస్తానో నాకు తెలుసు. అయితే కాప కా కాకుంటే వర్షం వస్తుంది అన్న ఒక ఆలోచనతోటి ఎందుకో అడిగా అనమాట. అక్కడ వాళ్ళకి ప్రసాదం చేయమని చెబుదాము అనుకునేసరికి ఎందుకో మరి మా వారి మనసంతా మరి ఇక్కడే ఉంది కాబట్టో ఏమో తెలియదండి. నిజంగా గాడ్ ప్రామిస్గా చెబుతున్నాను. అక్కడ చాలా ప్రసాదాలు వచ్చాయి, మరి చేస్తా అంటారో మరి ఎక్కువ ప్రసాదాలు ఉన్నాయి టైం ఉంటుంది అంటారో అనరో అని చెప్పి మా అల్లుడు గారు ఒక చిన్న మాట ఎందుకో అలా అన్నారంతే. మరి తనకెందుకు అనిపించిందో అలా, మరి నేను ఇలా చెప్పేసరికి మా వారే అలా అనిపించారో తెలియదు కానీ అలా అనిపించేటప్పటికి నిజంగా అండి గురువారము బాబా గుళ్ళో ఇయ్యాలి అన్న ప్రసాదాన్ని ఇంకా నేను ఈ ఒక్క మాటతోటి మామూలుగా అయితే మళ్ళీ కాల్ చేస్తాను, వీలు వీలు కుదురుతుందా అండి మీకు అని అడుగుతాను. ఎందుకో నాకు అసలు ఏది అనిపించలేదు ఇంకా, అంటే అడగాలి అని నా మనసుకు అనిపించలేదు. మళ్ళీ నేనే ప్రిపేర్ చేసి మా గుళ్ళోనే ప్రసాదాలు ఇవ్వాలి, మా వారికి నచ్చిన జనానికే, అంటే ఆయనకి బాగా ఇష్టం అన్నమాట. ఇక్కడ జనమన్నా ఏదన్నా కానీ ఆయనకి మా ఊరు మా గుడి మా జనం అంటూ ఉంటారు. అంటే ఈ జనానికే తన ఆ పుట్టినరోజు పండగ చేసే నేను చేసేవన్నీ కూడా వాళ్ళ వాళ్ళే తినాలి అని చెప్పి ఆయన గారి మనసులో అలా అనిపించిందేమో. మన్ని అన్నీ చూస్తూ ఉంటారు కదండి, పైనున్న వాళ్ళంతా కూడా అన్నీ గమనిస్తూ ఉంటారంటారు కదా, అలా మరి అనిపించిందో ఏమోనండి. మిరాకిల్ అనమాట నాకైతే. నిజంగా నేను మళ్ళీ ఇంకెక్కడికి ఫోన్ చేయటం కానీ, అక్కడ గుడి కాకపోతే ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా నా మనసుకి అసలు ఇంకొక థాట్ అనేది రాలేదు. సో ఇంకా నేను ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ప్రసాదాలు అంటే మరి ఇదేంటి మిరపకాయ బజ్జీ చేస్తున్నాను, స్పెషల్గా ఉంటాయి కదా ఆ ప్రసాదాలంటే అని మీరు అనుకోవచ్చు. అయితే మనకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైనవే మనం పెట్టాలండి. ఏదైనా కానీ వాళ్ళకి ఇష్టమైనవే మనం ఇష్టంతో చేయాలన్నమాట. అలా నాకు మా వారికి మిర్చి అంటే చాలా ఇష్టము. అలాగనే పులిహోర ఎప్పుడు చేసినా కానీ ఎక్కువ తినకపోయినా కానీ జస్ట్ బాగా చేసావు అని చెప్పడానికైనా కానీ నా చేతి పులిహోర కొంచెమైనా టేస్ట్ చేస్తారనమాట. అలానే మిర్చి కూడా నేను చాలా బాగా మాకు ఇష్టమైనవి వండాలి అంటే మాత్రం చాలా ఇష్టంగా చేస్తాను. అందువల్ల మిర్చి కూడా చాలా బాగా చేస్తానండి ఇంట్లో నేను. అందుకోసం మా వారికి ఇష్టమైనవి అన్నీ నేను చేయాలని చెప్పి ఇంకా ఈవినింగ్ నుంచి ఒక్కదాన్ని అవ్వకుండా చెప్పా కదండి, ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. ఆప్యాయంగా పలకరించే వాళ్ళు నాకు కరువే లేదన్నమాట, అంటే కొదవే లేదనమాట, ఆప్యాయతలో కొదవే లేదు నాకు. ఇంకా మా వారి కోసం అంటే ఖచ్చితంగా వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు బాగా ఉంటారండి నాకు ఇక్కడ. అందువల్ల ఇలా మేము హెల్ప్ చేస్తామండి, మీరు అయ్యగారి కోసం చేస్తున్నారు కాబట్టి మేము తప్పకుండా హెల్ప్ చేస్తాము అని చెప్పి నాకు వీళ్ళు రావటం జరిగిందనమాట. ఇంకా మనము ఏదన్నా ఒక పని పెట్టుకున్నామంటే మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఆ పని చాలా త్వరగా ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈవినింగ్ టై ఈవినింగ్ టైం కల్లా నేను ప్రసాదాలు అనేది ప్రిపేర్ చేసేసాను. వీళ్ళు బజ్జీ దగ్గరికి వచ్చేటప్పటికి నేను పులిహోర కలపటము, పులిహోర పక్కన పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేసుకొని మళ్ళీ మిరపకాయ బజ్జీ సగం నేను ప్రిపేర్ చేసేసానండి. నేను వేసాయన్నీ వేసాను. నాకు తోడు ఒక్కదాన్నే చేసుకుంటున్నానని చెప్పి వీళ్ళు కూడా నాకు కొంచెం సహాయం చేయడానికి వచ్చారు కాబట్టి మిగతాదంతా కూడా వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చక్కగా మేము మా అయ్యగారి గురించి బోలెడు ముచ్చట్లు చెప్పుకొని ఈ ఈ ఇది ఈ పండుగని ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాను నేను, నా మనసులో ఇలా ఉంది అని చెప్పి వీళ్ళకి కూడా ఇదంతా చెప్పేశాను. ఇంకా ఈవినింగ్ టైం అయిందండి. ప్రసాదాలు చేసేసుకొని గుడికి వచ్చేసాను నేను. ఈవినింగ్ టైం అయిన తర్వాత ఇక నాకేంటి అంటే ఒక మన మనసులో చాలా బాధ ఉంది కాబట్టి బయటికి చెప్పలేను అని ప్రసాదాలు కానీ అవి ఇవ్వకుండా గుళ్ళో నాకు ఇష్టం లేదు అట్లా అనమాట. రెండు విధాల మనసు నాకు అలా అనిపిస్తూ ఉంది. అయితే ఏదైతే అది అవుతుంది. జనానికైతే ప్రత్యేకంగా అయితే ఇవాళ అయ్యగారు బర్త్డే అందరూ రండి అని చెప్పి నేనైతే ఎవ్వరికీ చెప్పలేదండి. ఎందుకంటే ఎంత బాధ నాలో ఉందో అందరికీ తెలుసు. అందువల్ల నేను ఇలా చెప్పడానికి వెనకాడి అసలు ఏది చెప్పలేక ప్రసాదాలు అయితే చేసుకొని ఆ దేవుడి మీద భారం అయితే వేసి తన జనాన్ని తనే పిలుచుకుంటారు అని చెప్పి ఆలోచనతో అయితే గుడికి వచ్చేసానండి. వచ్చిన తర్వాత నిజంగా ఎంతమంది భక్తులు వచ్చారో అండి, ఎంతమంది ఆప్యాయంగా పలకరించే వాళ్ళు వచ్చారో మమ్మల్ని. వచ్చిన తర్వాత నేను ప్రసాదాలు పెట్టేటప్పుడు చెప్పా, ఈరోజు అయ్యగారు పుట్టినరోజు అనేసరికి ఎంతో సంతోషంగా ఉన్నారో అండి. అయ్యగారు మన మధ్య ఉంటే ఎంత బాగుండేదో అండి అని చెప్పి అందరూ కూడా ఎంతో ఆప్యాయంగా నన్ను పలకరించారు ఆ రోజు అందరూ కూడా. అంటే రెగ్యులర్గా మేమందరం కలవట్లేదండి, చాలా మిస్ అవుతూ ఉన్నామన్నమాట అందరము. కానీ ఆ రోజు మాత్రం ఎంత సందడి ఉందో గుళ్ళో, కన్నుల పండుగగా నాకైతే బాగా ఆనందం వేసిందనమాట. ఇంత సెలబ్రేషను మా వారు లేకపోయినా కానీ ఆయన పుట్టినరోజుకి ఇంతమంది జనము, గుడిలో హడావుడి, అన్ని పాటలు మంచి మంచి పాటలు అన్నీ పాడటము, ఇంకా ఈ పుట్టినరోజు అని తెలుసో తెలియకో కూడా ఇంకా జనం బాగా వచ్చారండి. అకేషన్ అనేది కూడా అసలు పర్ఫెక్ట్గా తెలియదు, కానీ ఆ భగవంతుడే అందరినీ రప్పించాడు. ఇవాళ అయ్యగారు పుట్టినరోజు మీరు అయ్యగారికి నచ్చిన వంటలు చేసింది అమ్మగారు, మీరు తీసుకొని వెళ్ళాలి అన్నట్టు వాళ్ళని మరి ఆ భగవంతుడే రప్పించాడో ఏమో తెలియదు కానీ చక్కగా అందరు పిల్లలు పెద్దలు మన తన అనే భేదం లేకుండా నిజంగా అండి ఆ చివరి నుంచి, అంటే ఇంటికి ఒకళ్ళు వచ్చారా మధ్య మధ్య ఇళ్ళ వాళ్ళు వచ్చారా అనేది క్వశ్చన్ కాదు అసలు నాకు. అక్కడ ఆ ఊళ్ళో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అందరూ అంటే ఒక ఇరవై మంది అటెండ్ అయినా సరే కానీ ఆ ఊరు మొత్తం కూడా కవర్ చేసినట్టు నాకు భగవంతుడు అలా పంపించేశాడు వాళ్ళందరినీ కూడా. చాలా సంతోషంతో అందరికీ కూడా ఇవాళ అయ్యగారికి ఇష్టమైనవే చేశాను అని చెప్పి వాళ్ళందరికీ మిరపకాయ బజ్జీ, నా చేత్తో పులిహార ఇలా పెడుతూ ఉంటే నాకైతే మా వారు నా పక్కన ఉన్న ఫీలింగే ఉందండి. ఆయన కోసం చేశాను, ఆయనకు ఆయన జనానికి పెడుతున్న ఫీలింగ్ బాగా వచ్చేసిందనమాట. అందరికీ చక్కగా పెట్టి అందరితో చాలా ముచ్చట్లు అనమాట. అయ్యగారి గురించి చాలా మాట్లాడుకొని బోలెడు పాటలు పాడుకున్నామండి. ఆయనకి మేము భజన చేస్తుంటే మా పక్కనే కూర్చునేవాళ్ళు మా అయ్యగారు. ఎప్పుడు కూడా అలా నాకు అనిపించి ఇంకా ఇంకా ఇవన్నీ పెడుతున్నప్పుడు కొంచెం లోపల బాధ ఉంటుంది, ఉండకుండా ఉండదు. కానీ మన మన మనసుకు దగ్గరున్న వాళ్ళకి ప్రసాదాలు పెడితే అంత తృప్తి అనేది నాకు అనిపించింది. ఇక వెంటనే అనుకున్నాను, నిజంగా నేను ఎక్కడో ఎక్కడో ప్రసాదాలు ఇద్దామనుకున్నాను, మా వారి మనసంతా ఇక్కడే ఉంది, ఈ గుడి చుట్టూనే తిరుగుతుంది కాబట్టి ఇక్కడే ఇవాళ ఇలా ఇవ్వటం జరిగిందని నా మనసుకు అనిపించింది. నిజంగా గాడ్ is great అండి. ప్రతి విషయంలో కూడా గాడ్ అనే అనే వాళ్ళు ఉంటారు. నాకైతే ఇంకా ఇలా ఇంత సంతోషమైన వేళ వీళ్ళందరితో పంచుకున్నాను. అక్కడ అందరూ మంచిగా ఆప్యాయంగా పా మాట్లాడారు కానీ పక్కన డిస్టర్బెన్స్ వల్ల అవన్నీ కూడా మాటలు నేను రికార్డ్ అనేది ఇవ్వలేకపోతున్నాను. అందువల్ల ఎవరికీ డిస్టర్బెన్స్ లేకుండా నా వాయిస్తో నేను చెప్దాము అని చెప్పి అనుకున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆప్యాయత, ఆప్యాయతకి అసలు నాకైతే కొదవే లేదండి. నిజంగా నాకు ఎంత ఆప్యాయత అనిపిస్తుందో నా మనసు నా మనసులోనే తెలుస్తుంది నాకు అన్నీ కూడా. అంత ఆప్యాయతని మేము పుణికి పుచ్చుకున్నట్టు మాకు అనిపిస్తుంది మొత్తం కూడా. పిల్లల నుంచి పెద్దల వరకు ఈ మా వారి పుట్టినరోజుకి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ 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 అండి. అలా తనకి పుట్టినరోజు many more happy returns of the day అని చెప్పి చక్కగా ప్రసాదాలన్నీ కూడా వాళ్ళందరికీ పంచేసి అంత సంతోషంతో గుండె నిండా ఆనందంతో నేనైతే ఇంటికి రావటం అనేది జరిగింది. ఇంత పండుగని వీళ్ళందరితోటి పంచుకున్న నా అనుభూతిని మీతో చెప్పుకోవాలి అని చెప్పి ఈ చిన్న వీడియోనైతే మీకు పెడుతున్నాను. వీడియోని బాగా లైక్ చేయండి. అలాగనే ఇంత సంతోషకరమైన వీడియో నా ఛానల్ మానిటైజ్ అయిన సందర్భంగా, మా వారి పుట్టినరోజు సందర్భంగా నేను ఈ చిన్న వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా అందరూ చూడండి. ఒక టూ మినిట్స్ అన్నా కానీ వీడియోని చూడండి. అట్లా చూస్తేనే నా నా ఛానల్ బాగా ముందుకు వెళ్తుంది. అన్ మీ అందరికీ కూడా నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్ని బాగా ముందుకు నడిపించారు. అది కాక కొన్ని ఎమోషనల్ వీడియోస్ కూడా నేను చేయటం అవుతుంది చేయటం జరుగుతుంది. ఆ ఎమోషనల్ వీడియోలు కూడా మీరు బాగా లైక్ చేస్తున్నారు. ఎందుకు అంటే అభిమానంతో అభిమానం పంచే వాళ్ళకే అభిమానం విలువ తెలుస్తుంది. అలాగనే మన మనసుతో చూసే వాళ్ళకే ఆత్మాభిమానాలు తెలుస్తాయి. ఈ వీడియో మీకే మీకే అంకితం చేస్తున్నాను.